అర్ధరాత్రి పక్షులుండే ఆ గ్రామం చాలా ప్రశాంతంగా ఉంది. రాణి పిచ్చుక మాత్రం నెమ్మదిగా ఏ చప్పుడు చేయకుండా పడుకున్న తన భర్త కాకి నిద్రకి ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా ఫ్లాస్క్తో ఇంట్లో నుంచి బయలుదేరి దిక్కులు చూసుకుంటూ అలా ముందుకు వెళ్తూ, ఈ పాటికి శశిపావురం బిస్కెట్స్తో పాత ఇంటికి వచ్చే ఉంటుంది. నేను తీసుకెళ్లే గరం గరం టీ కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటుంది అనుకుంటూ ఆ ఊరిలో ఒకచోట ఉన్న పాత ఇంటి డాబాపైకి వచ్చింది. అక్కడ ఆమెకి శశిపావురం కనిపించలేదు. దిక్కులు చూసింది. ఇదేంటి ఈ శశిపావురం నేను బిస్కెట్స్ తీసుకొస్తాను, నువ్వు గరం గరం టీ తీసుకురా అని మెసేజ్ పెట్టి పది నిమిషాలైంది, అయినా ఇంకా రాలేదు. ఇక తను వచ్చేంతవరకు ఎదురు చూడాల్సిందేనా? రాణి పిచ్చుక అలా అనుకుంటూ ఉండగా శశిపావురం బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్న కవర్ పట్టుకుని పాత ఇంటివైపు వెళ్తూ ఉంటుంది.
అందులో.
అప్పుడు తన ఇంటి కిటికీ దగ్గర నిలబడిన మీనాచిలుక చూస్తుంది. ఆశ్చర్యంగా గోడ గడియారం వైపు చూసింది. అర్ధరాత్రి ఒకటి కావస్తోంది. అయోమయంగా, ఇదేంటి ఏ టైంలో కవర్ పట్టుకుని శశి ఎక్కడికి వెళ్తున్నట్టు? పక్కన తన భర్త కూడా లేడు. Something wrong. Shashi ఏదో తప్పు చేస్తోంది. అదేంటో నేను తెలుసుకుంటాను. ఎలాగూ నాకు నిద్ర రావడం లేదు. మా ఆయన ప్రశాంతంగా పడుకున్నాడుగా. శశిని ఫాలో అయితే విషయం ఏంటనేది తెలుస్తుంది, అర్థమవుతుంది అనుకుని కిటికీలో నుంచి బయటికి వచ్చి అలా గాలిలో శశిపావురం వెళ్ళిన వైపు వెళ్తూ ఉంటుంది. కాని తనకి శశిపావురం కనిపించలేదు. అయోమయంగా దిక్కులు చూస్తూ, ఈ శశిపావురం ఎక్కడికెళ్ళింది, ఇటువైపే వచ్చింది కదా అనుకుంటుంటే చెట్ల చాటు నుంచి వెళ్తున్న శశిపావురం కనిపించింది. ఆ, ఇది నిజంగానే శశిపావురమా, లేదంటే ఏదైనా మాయా? ఇప్పుడు నేను దాని వెనకాల వెళ్ళాలా వద్దా? అబ్బా, ఏంటి సందిగ్ధత! ఏదైతే అదైందిలే, నేను శశిపావురాన్ని ఫాలో చేస్తాను అని ధైర్యంగా మీనా చిలుక శశిపావురం వెనకాలే వెళ్లడం మొదలుపెట్టింది. శశిపావురం పాత ఇంటి డాబా మీదకొచ్చి వాలింది. తనకంటే ముందు వచ్చిన రాణి పిచ్చుకని అడిగింది, ఎప్పుడొచ్చావే రాణి? ఆ, నువ్విలా మెసేజ్ పెట్టగానే నేనలా టీ పెట్టుకుని బయలుదేరాను. అయితే నువ్వొచ్చి ఒక పావుగంట దాటిందన్నమాట. అవును శశి, నువ్విలా మెసేజ్ పెట్టావు, ఆయనలా పడుకున్నాడు. నేనిలా గరం గరం టీ పెట్టుకుని బయలుదేరాను. సరేలే, రోజులాగే ఈ రోజు కూడా వచ్చాం కదా, ఇక ఆలస్యం ఎందుకు చెప్పు. వేడివేడి చాయ్లో బిస్కెట్ తిందాం, ఆ తర్వాత మనం కలుసుకున్న పనిని మొదలు పెడదాం అని ఇద్దరూ టీ తాగుతూ ఉంటారు. శశిపావురాన్ని వెతుకుతూ వచ్చిన మీనా చిలుకకి ఒక పాత ఇంటిపైన టీ తాగుతున్న రాణి పిచ్చుక, శశిపావురం కనిపించాయి. వెంటనే తను ఆ ఇద్దరూ చూడకూడదని ఆ పాత ఇంటి పక్కనే ఉన్న చెట్టు మీద వాలింది. ఇంత అర్ధరాత్రి పూట అది ఒక పాత ఇంటిపైన రాణి పిచ్చుక శశిపావురం కలిసి చాయ్ బిస్కెట్ తింటున్నారా? అసలేం అర్థం కావడం లేదే. ఇద్దరు ఎందుకిలా కలుసుకున్నారు? అసలు వాళ్ళ ప్లాన్ ఏంటి? ఏదైనా కుట్ర చేయడానికి కలుసుకున్నారా? లేదంటే దేవాకృతిని దెబ్బతీయడానికి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? అసలు ముందు వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినాలి.
నువ్వెన్నైనా చెప్పు రాణి, కావేరి విషయంలో అర్జున్ చేసింది ముమ్మాటికి తప్పు కాదంటాను రాణి.
ఓహో, నువ్వు అర్జున్కి సపోర్ట్ చేస్తున్నావా? అయితే తప్పు మొత్తం కావేరిదే అంటావు, అంతేనా శశి?
అవునే రాణి, వందకి వంద శాతం కావేరిది తప్పు.
ఎలా తప్పవుతుంది శశి? టార్చర్ పెట్టే భర్త నుంచి విముక్తి కావాలని కోరుకుంది, కోర్టుకెళ్ళింది, విడాకులు అడిగింది. అంత మాత్రాన అర్జున్ మూర్ఖంగా ప్రవర్తించాలా?
నేను మాత్రం అవునని చెప్తాను రాణి. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నిప్పులేందే పొగరాదుగా. రాణి పిచ్చుక వెటకారంగా, ఆ ఇంకా చెప్పు. నిప్పులేందే పొగరాదు, కోడిలేందే గుడ్డు లేదు, చింత చెట్టుకి చింతకాయలు కాస్తాయని. నీకు కొంచెమైనా మనస్సాక్షుందా శశి? ఉంది కాబట్టే నేను అర్జున్కి సపోర్ట్ చేస్తున్నాను. ఈ కేసులో ఖచ్చితంగా అర్జున్ గెలుస్తాడు. అంటే ఒక విధంగా నేను గెలిచినట్టే. పందెంలో నువ్వు పదివేలు పోగొట్టుకోవడం ఖాయం. చూద్దాం ఎవరి పదివేలు ఎవరికొస్తాయో, మన ఇద్దరిలో ప్రమోషన్ ఎవరికొస్తుందో అని రాణి పిచ్చుక శశిపావురం వాదించుకుంటూ ఉంటారు. చెట్టు మీదున్న మీనాచిలుక వాళ్ల మాటలు విని, వీళ్ళిద్దరూ దేని గురించి మాట్లాడుకుంటున్నారు? ఈ అర్జున్ ఎవరు? కావేరి ఎవరు? ఏదో కేసు అంటున్నారు, పోలీస్ స్టేషన్ అంటున్నారు, పదివేలు రివార్డ్ అంటున్నారు, ప్రమోషన్ అంటున్నారు. ఇంతకీ వీళ్ళిద్దరెవరప్పా? అయినా నాకెందుకు? ఇంటి దగ్గర నా భర్త లేచే ఉంటాడు, నేను కనపడకపోతే అనుమానపడతాడు అనుకుని మీనా చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శశిపావురం రాణి పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. మరుసటి రోజున రాణి పిచ్చుక ఒక కప్పు పట్టుకుని మీనా చిలుక దగ్గరికి వచ్చింది. మీనా చిలుక కళ్ళు ఎర్రగా ఉంటాయి. రాణి పిచ్చుకను చూసి మీనా చిలుక భయపడుతుంది. రాణి పిచ్చుక అదోలా చూస్తూ,
ఏమైంది మీనా,
కొత్తగా నన్ను చూసి భయపడుతున్నా? అయినా నీ కళ్ళకేమైంది? ఎర్ర గులాబీల్లా మారిపోయాయి. మీనా చిలుక భయంగా,
ఏం లేదు రాణి, ఎందుకొచ్చావో చెప్పు. ఇంట్లో చక్కెర నిండుకుంది, షాప్కెళ్తే దేవాకృత ఇంకా కిరాణా షాపు తీయలేదు. నువ్వు కొంచెం ఈ కప్పు చక్కెర అరవిస్తే షాప్ నుంచి తెచ్చిన తర్వాత తిరిగిచ్చేస్తాను.
ఇప్పుడే తీసుకొస్తాను రాణి, నువ్విక్కడే ఉండు అని మీనా చిలుక కప్పు తీసుకుని లోపలికి వెళ్ళింది.
మీనాకేమైంది? నన్ను చూసి ఎందుకలా భయపడుతోంది? ఏంటో ఏం అర్థం కావడం లేదు
అనుకుంటూ ఉండగా మీనా చిలుక కప్పు నిండా చక్కెర తీసుకొచ్చి ఇచ్చింది. రాణి పిచ్చుక వెళ్ళిపోగానే మీనా చిలుక ఊపిరి పీల్చుకుంది. రాత్రి నేను చూసింది విన్నది అందరికీ చెప్తాను, అందరూ తగిన జాగ్రత్తలో ఉంటారు అనుకుని క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి తాళం పెట్టి బయలుదేరింది. సెలయేరు ఒడ్డున చేపలు పడుతున్న స్మైలీ కొంగ కనిపించింది. వెంటనే స్మైలీ కొంగ దగ్గరికి వచ్చింది. విషయం చెప్పింది. స్మైలీ కొంగ ఆశ్చర్యంగా, నువ్వు చెప్పేది నిజమేనా? నిజం స్మైలీ, నీకు నమ్మకం కలగకపోతే ఈరోజు ఆ పాత ఇంటి దగ్గర ఉన్న చెట్టు మీద కలుసుకుందాం, అప్పుడే నీకు తెలుస్తుంది. అలాగే మీనా, నేను కూడా ఈరోజు అర్ధరాత్రికి నీతో పాటు వస్తాను అని స్మైలీ కొంగ చెప్పగానే మీనా చిలుక అక్కడి నుంచి బయలుదేరి దేవిగ్రద్ద దగ్గరికి వచ్చింది. ఏం కావాలి మీనా? నాకేం వద్దు దేవి, నీకు విషయం చెప్పాలని వచ్చాను. దేవిగ్రద్ద సంతోషంగా, వావ్ మీనా, నువ్వు తల్లి కాబోతున్నావా? ఇది చాలా మంచి విషయం. నోరు తెరు, చక్కెర పోస్తాను. అయ్యో దేవిగ్రద్ద, నేను అమ్మని కావడం లేదు. మరి విషయం అన్నావు కదా. విషయం అంటే అమ్మవడమే కాదుగా, అంటూ తను చూసింది, విన్నది మొత్తం వివరంగా చెప్పింది. దేవిగ్రద్ద నమ్మలేనట్టుగా, మన రాణి పిచ్చుక శశి పావురమా? అవును దేవిగ్రద్ద, నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను. రాణి పిచ్చుక శశిపావురం ఇద్దరూ కలిసి కేసు, పోలీస్ స్టేషన్, అర్జును, కావేరి హత్య అంటూ మాట్లాడుకోవటం నేను విన్నాను అంటూ తను విన్నదానికి కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింట్ అటాచ్ చేసి మరీ చెప్పింది. అయితే ఈరోజు అర్ధరాత్రికి నేను కూడా వస్తాను అని చెప్పింది. మీనాచిలుక వెళ్ళిపోయింది. ఆ రోజు అర్ధరాత్రి పాత ఇంటి చెట్టు మీద మీనాచిలుక, స్మైలీ కొంగ, దేవిగ్రద్ద, రాజుకాకి, బాలుచిలుక, వసీపావురం అందరూ ఉంటారు. ఆసక్తిగా పాత ఇంటివైపు చూస్తూ ఉంటారు. కాసేపటికి రాణి పిచ్చుక, శశిపావురం వచ్చారు. టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. పది నిమిషాల తర్వాత అందరూ కలిసి చెట్టు మీద నుంచి వాళ్ళ దగ్గరికి వచ్చారు. రాణి పిచ్చుక, శశిపావురం వాళ్ళందరినీ చూసి షాక్ అవుతారు. మీరందరూ ఏమిటి ఎలా వచ్చారు? మా సంగతి పక్కన పెట్టండి, మీరిద్దరూ ఈ అర్ధరాత్రి ఈ పాత ఇంటిపైన ఏం చేస్తున్నారు? ముచ్చట్లు తప్ప మా ఆడవాళ్ళకి ఏముంటాయి చెప్పండి అని రాణి పిచ్చుక చెప్పగానే అందరూ అయోమయంగా చూస్తుంటారు. ఏంటి శశి, రాణి చెప్తుంది నిజమేనా? అవునండి, రాణి పిచ్చుక చెప్పేది నిజమే. మాకు పగలంతా నిద్రొస్తుంది, ఇప్పుడు మాత్రం రాదు. ఏం తోచకపోవడంతో ఇలా దూరంగా వచ్చి ముచ్చట్లు పెడుతున్నాం. నమ్మద్దు, అర్జున్ కావేరీల గురించి కూడా మాట్లాడుకున్నారు. అయ్యో మీనా, అదే సీరియల్. అందులో అర్జున్ కావేరి భార్యాభర్తలు, వాళ్ల మధ్య ప్రేమ ఉండదు, అనుమానం ఉంటుంది అంటూ అసలు విషయం చెప్పారు. అది విని కిలకిలా నవ్వుతుంటారు. ఇక ఆ రోజు నుంచి శశిపావురం రాణి పిచ్చుకతో పాటు పక్షులందరూ సరదాగా ముచ్చట్లు పెట్టు. ఇంటిపైన తను ప్రేమించిన రాణి పిచ్చుకతో ఫోన్ మాట్లాడుతున్న రాజుకాకి దగ్గరికి తల్లి కాకి ముత్యం వచ్చింది. బాబూ రాజు. ఏమ్మా, నీతో మాట్లాడాలి బాబూ. ఒక పది నిమిషాలు ఆ ఫోన్ కొంచెం పక్కన పెట్టు. రాణి అమ్మతో మాట్లాడిన తర్వాత నీకు కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు రాజుకాకి. మనకు రాణి పిచ్చుక సంబంధం వద్దు బాబూ. ఎందుకమ్మా? రాణి పిచ్చుక నాకు బాగా నచ్చింది, వెళ్ళి మాట్లాడండి. నువ్వు రాణి పిచ్చుకని ప్రేమిస్తున్న విషయం మాకు చెప్పినప్పుడే నేను ఆ ఊరిలో రాణి పిచ్చుక ప్రవర్తన గురించి, చేసే పనుల గురించి వాకప్ చేశాను. వందకు వంద శాతం మంచిదని చెప్పుంటారుగా? లేదు బాబూ, వందకు వంద శాతం గయ్యాళిదని చెప్పారు. పెళ్లి చేసుకోవద్దని కూడా చెప్పారు. తనకున్న గయ్యాళితనంతో ఉమ్మడి కుటుంబంలో కలహాలు, కన్నీళ్లు వస్తాయన్నారు. ఇల్లు ముక్కలవుతుందని చెప్పారు బాబూ, అందుకే వద్దంటున్నా. అమ్మా, అదంతా రాణి పిచ్చుకంటే గిట్టని వాళ్లు చేస్తున్న ప్రచారం. రాణి పిచ్చుక నాకు నచ్చినప్పుడే తన గురించి పూర్తిగా తెలుసుకున్నాను. చాలా మంచిదని, ఇతరులకు సహాయం చేసే గుణం ఉందని, తక్కువగా మాట్లాడుతుందని, రోజుకు రెండు పూటలే తింటుందని కూడా చెప్పారు అని కొడుకు రాజుకాకి చెప్పగానే తల్లి ముత్యం కాకి వెటకారంగా, గంటకొక గ్లాస్ నీళ్లు తాగుతుందని చెప్పలేదా బాబూ అని అడిగింది. రాజుకాకి కొంచెం కోపంగా చూస్తూ, అమ్మా, నాకు రాణి పిచ్చుక కావాలి, పెళ్లి సంబంధం మాట్లాడండి అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. తల్లి ముత్యం కాకి నిట్టూర్పుతో, గయ్యాళి రాణి పిచ్చుక నా ఇంటి కోడలవ్వాలనే విధిరాతని ఎవరు తప్పించగలరు, అంతా నా కర్మ అనుకుంటాను అని బాధతో ఇంట్లోకి వచ్చింది. తన భర్త మురారికాకి ఏ టెన్షన్ లేకుండా హుషారుగా టీవీ చూస్తున్నాడు. కోపంగా టీవీని ఆఫ్ చేసింది. చూసినంతవరకు చాలు, పదండి, ఆ రాణి పిచ్చుక వాళ్ల ఇంటికి వెళ్ళి సంబంధం కుదుర్చుకునొద్దాం, మనవాడి కోరికను తీరుద్దాం. పోనీలేవే, ఇప్పటికైనా దారికొచ్చావు, సంతోషం. నేను చెప్పినప్పుడే ఒప్పుకునుంటే మన కళ్ల ముందు కొడుకు కోడలు సంతోషంగా ఉండేవాళ్లు, ఇల్లు సందడిగా ఉండేది. అబ్బా చాలు పదండి, టైం దొరికితే చాలు క్లాస్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు. వెళ్ళి సంబంధం కుదుర్చుకునొద్దాం అని ఇద్దరూ తాంబూలాల బుట్టని తీసుకుని రాణి పిచ్చుక ఇంటికొచ్చారు. రాణి పిచ్చుక తల్లి కవిత పిచ్చుక, తండ్రి ప్రసాద్ పిచ్చుక కలిసి మర్యాదపూర్వకంగా ఇంట్లోకి ఆహ్వానించారు. ఆ ఇంటిపైన రాజుకాకి రాణి పిచ్చుక మాట్లాడుకుంటూ ఉండగా ఇంట్లో పెద్దవాళ్లు మంచి చెడుల గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఒక మంచి రోజున రాజుకాకి రాణి పిచ్చుకకి పెళ్లి చేస్తారు. కోడలిగా రాణి పిచ్చుక ముత్యం కాకి ఇంట్లో అడుగుపెట్టింది. తన గయ్యాళి నోటికి పని చెప్పింది. ఆ ఇలా చూడండి అత్తయ్య, పొద్దున్నే లేచే అలవాటు నాకైతే లేదు. మీరు లేపే ప్రయత్నం కూడా చేయొద్దు. ఒక్కవేళ లేపే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది కోడలా? నా చేతికి పని చెప్పాల్సి వస్తుంది మావయ్య. సాధ్యమైనంత వరకు నేను నోటినే వాడతాను. చేయి వాడేంత వరకు మాత్రం తెచ్చుకోవద్దు. మీ అత్త కోడళ్ళ మధ్యలోకి నేను రాను కోడలా. ఇంతవరకు ఇంటి పెత్తనం అత్త నడిపించింది, ఇప్పుడిక నువ్వు నడిపించు. నేను అదే చెప్పాలనుకుంటున్నాను మావయ్య. అత్తయ్య, ఇంటి తాళాలివ్వండి, ఇక నుంచి ఇంటి పెత్తనం నేను తీసుకుంటాను. కోడలి పిల్ల, పెత్తనం తీసుకోవడం అంటే ఇలా కూర్చుని పెద్ద నోటితో అరవడం కాదు. అన్ని ఇంటి పనులు వంట పనులు చేయాలి. వచ్చే సంపాదనను బట్టి ఖర్చు పెట్టాలి. అనుకోకుండా వచ్చే సమస్యలను తెలివిగా పరిష్కరించాలి. చాలా వాటిని పాటించాలి. పెత్తనం చేయటానికి నేనున్నాను, ఇంటి పనులు వంట పనులు చేయటానికి తమరున్నారు, బయటి పనులు చేయటానికి మావయ్యున్నారు. ఇక ఖర్చంటారా, ఆయన శాలరీ తీసుకొచ్చి నాకు ఇస్తారు కాబట్టి అంత నేనే చూసుకుంటాను, ఇక వెళ్ళండి అని చెప్పగానే ముత్యంకాకి మురారికాకి మౌనంగా వెళ్ళిపోయారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రతి దానికి కోడలు రాణి పిచ్చుక అత్త ముత్యంకాకి మీద అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకు భయపడి మురారికాకి ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే గయ్యాళి కోడలితో మాటలు పడాల్సి వస్తుందని బాలు చిలుక పెట్టుకున్న కిరాణా కొట్టులోకి పనికి వెళ్తాడు. పాపం అత్త ముత్యంకాకి ఎక్కడికి వెళ్ళలేక గయ్యాళి రాణి పిచ్చుక కోడలికి చిక్కింది. అన్ని పనులు తానే చేస్తూ ఉంటుంది. ఒక రోజున కూరగాయలు అమ్ముకుంటూ వెళ్తున్న శశి పావురం దగ్గరికి ముత్యం కాకి వచ్చింది. ఏమిటే శశి, రెండు మూడు రోజుల్నుంచి మా ఇంటివైపే రావడం లేదు. రోజు వస్తున్నాను ముత్యం పిన్ని, కాకపోతే తమరి గయ్యాళి కోడలి నోటికి చిక్కడం ఎందుకని మిమ్మల్ని పిలవకుండానే వెళ్ళిపోతున్నాను అని శశి పావురం చెబుతుండగానే ఫోన్లో గట్టిగా అరుస్తూ రాణి పిచ్చుక బయటికి వచ్చింది. కూరగాయలు తీసుకుంటున్న అత్త ముత్యం కాకి కనిపించింది. రాణి పిచ్చుక ఫోన్ పెట్టేసి కూరగాయల బండి దగ్గరికి వచ్చింది. శశి పావురంతో కూరగాయల బేరాలు చేసింది.
డబ్బులెవరికీ ఊరికే రావు శశి.
నిజం చెప్పారు అమ్మాయి గారు, డబ్బులెవ్వరికీ ఊరికే రావు, కష్టపడితేనే వస్తాయి. నేనిప్పుడు అదేగా చేస్తున్నాను.
ఇలా చూడు, నేను చెప్పేది నువ్వు వినాలి తప్ప నువ్వు నాకు చెప్పకూడదు.
తమరు చెప్తే నేను వినాలా? ఇంతకీ ఎవరు నువ్వు?
ముత్యం కాకి కోడల్ని.
అయితే నీ పెత్తనం నీ ఇంటి దగ్గర చూపించుకో, నీ వాళ్ల మీద చూపించుకో, నా దగ్గర కాదు. ఇలా బయటి వాళ్ల మీద అసలే కాదు అని శశిపావురం అనగానే రాణి పిచ్చుకకి ఎక్కడలేని కోపం వచ్చింది. కూరగాయలను కింద పడేసింది.
ఎంత పొగరే నీకు! కూరగాయలు అమ్ముకునే బ్రతికేదానివి నా మీద అరుస్తావా? నా పెత్తనం గురించి మాట్లాడతావా
అని శశిపావురాన్ని కొట్టింది. నన్ను కొడతావే? నీ గయ్యాళితనం ఉంటే నీ దగ్గరే ఉంచుకో, నా దగ్గర తీయకు, చూపించకు. నీకు మాత్రమే కొట్టడం వస్తుందా? నేను కూడా కొట్టగలను చూడు అంటూ శశిపావురం రాణి పిచ్చుకను కొట్టింది. అత్త ముత్యం కాకి ఆశ్చర్యపోయింది. అలా శశిపావురం రాణి పిచ్చుక ఇద్దరు మాటకు మాట అనుకుంటూ కొట్టుకుంటూనే ఉన్నారు. అది చూసి మీనాచిలుక, స్మైలీ కొంగ, నాగిని, దేవగ్రద్ద మిగతా ఆడవాళ్లు వస్తారు. శశిపావురానికి సపోర్టుగా మాట్లాడతారు. ఏంటి ముత్యం పిన్ని ఇది? నీ గయ్యాళి కొడల్ని అదుపులో పెట్టుకో. మేము అదుపు తప్పితే ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు.
ఎవరు నన్నేం చేయలేరు.
నువ్విలాగే గయ్యాళిగా ప్రవర్తించు, ఏదో ఒక రోజున మా అందరి చేతిలో నీకు అప్పడం అవుతుంది. తదవే శశిపావురమ్మ, రేపటి నుంచి నువ్వు ముత్యం పిన్ని వాళ్ళ ఇంటి వైపే రావద్దు. ఒక్క నువ్వే కాదు, అందరికీ చెప్తున్నాను, ఎవ్వరూ కూడా ఈ గయ్యాళి కోడలికి సహాయం చేయటానికి వీల్లేదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రాణి పిచ్చుకలో ఏమాత్రం మార్పు రాలేదు. గయ్యాళితనం మరింత ఎక్కువైంది. దాంతో ఆ ఊర్లో వాళ్లు ముత్యం కాకి కుటుంబంతో మాట్లాడటం మానేశారు. అన్నింటికీ ఇబ్బంది పడాల్సి రావటంతో ఒకరోజున భర్త రాజుకాకి తన గయ్యాళి భార్య రాణి పిచ్చుకను తీసుకుని బయటికి వెళ్లాడు. రాణి, నీ గయ్యాళితనాన్ని భరించటం ఇక మా వల్ల కాదు.
మా వల్ల అంటే అత్త మావయ్యలను కలుపుకుని చెప్తున్నారా?
అవును రాణి, ఎప్పుడు చూడు గయ్యాళితనమే. ఏనాడైనా ప్రేమగా నాతో కాని మా అమ్మతో కాని మా నాన్నతో కాని మాట్లాడావా? నాకిష్టమైన వంటలను చేసి పెట్టావా? అసలు నేనేం తింటానో నీకు తెలుసా?
అదేంటండి అలా అంటారు? ప్రతిరోజు మీకు ఇష్టమైనవే కదా చేస్తున్నాను.
నువ్వు చేయడం లేదు రాణి, మా అమ్మ చేసి పెడుతుంది. నీ గయ్యాళితనానికి భయపడి అన్ని పనులు తానే చూసుకుంటోంది. ఎప్పటికో ఉదయం తొమ్మిదికి లేస్తావు, కాఫీ అంటావు, టీ అడుగుతావు, అమ్మని చాలా ఇబ్బంది పెడుతున్నావు.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి?
మనం విడిపోదాం. ఆ మాట విని రాణి పిచ్చుక షాక్ అయింది.
రాజుకాకి ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. రాణి పిచ్చుక ఇంటికొచ్చింది. తన అత్తమామలని మన్నించమని వేడుకుంది. ఏమిటి, నువ్వు మన్నించమని వేడుకుంటున్నావా? అవునత్తయ్య, ఆయన నాకు విడాకులిస్తానని అంటున్నారు. అది మీ భార్యాభర్తల సమస్య, మీరే చూసుకోవాలి. అది కాదత్తయ్య. నువ్వేం చెప్పినా మేము వినే పరిస్థితుల్లో అయితే లేము కోడలా. దయచేసి వెళ్ళి నువ్వు మారావని కొడుకు నమ్మేలా నడుచుకోకూడలా. సరే అత్తయ్య, మీరు చెప్పారు కదా, ఇక నుంచి అలాగే చేస్తాను అని రాణి పిచ్చుక ఇంటి పనులు వంట పనులు చేయటం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత రాణి పిచ్చుక బుద్ధిగా పనిచేసుకుంటూ అందరితో చక్కగా ఆనందంగా ఉంటూ హాయిగా కాపురం చేసుకుంటూ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ.